అమ్మ ఆధార్ కార్డ్ అప్డేట్ ఉండాలే, లేకుంటే పైసలిచ్చి టికెట్ తీసుకోండి. తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో ఇప్పుడు గట్టిగా వినిపిస్తున్న మాట, ఇయాల్టికి వదిలేస్తున్నాం, రేపటికల్లా అప్డేట్ చేసుకోండ్రి, లేకుంటే మాత్రం ఊకోం. ఇది మరికొందరు కండక్టర్లు చెబుతున్న మాట. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ అరాచకం రాజ్యమేలుతుందని మాజీ మంత్రి, వైఎస్సార్సీపీ నేత అంబటి రాంబాబు మండిపడ్డారు. వైఎస్సార్సీపీ ఏజెంట్లు, ఓటర్లు బూత్ల వద్దకు వెళ్లకుండా అడ్డుకున్నారు. టీడీపీ, పోలీసులు కలిసి వ్యూహాత్మకంగా పద్ధతి ప్రకారం కుట్ర చేశారని అంబటి ఆగ్రహం వ్యక్తం చేశారు. పులివెందుల, ఒంటిమిట్టలో టీడీపీ అరాచకాలపై ఎసీసీకి వైఎస్సార్సీపీ నేతలు ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఇంకా మెయిన్ రోడ్ పై నుంచి వచ్చాం. Ten thirty five.
మరోసారి రేవంత్ రెడ్డిపై విరుచుకుపడిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, నన్ను పార్టీలోకి తీసుకున్నప్పుడు తెలియదా మేము ఇద్దరం అన్నదమ్ములం ఉన్నామని, పార్లమెంట్ ఎన్నికల సమయంలో రెండోసారి ప్రామిస్ చేసినప్పుడు తెలియదా మేమిద్దరం అన్నదమ్ములం ఉన్నామని. ఇద్దరం అన్నదమ్ముల్లో ఇద్దరం సమర్థులమే, ఇద్దరం గట్టి వాళ్లమే, ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తే తప్పేంటి, సమీకరణాలు కుదరటం లేదు అంటున్నారు, ఎందుకు కుదరటం లేదు, ఎవరు అడ్డుకుంటున్నారు? తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు. పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్గొండ జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉండడం తప్ప. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
అన్నా, ఇది మేము వినతి శాంతియుతంగా ప్రభుత్వానికి వినతి పత్రం ఇస్తున్నాం. ప్రభుత్వ ప్రభుత్వానికి వినతి పత్రం ఇస్తున్నాం. ఇట్లా అరాచకంగా చేయొద్దు మీరు. ఇది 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 చాలా.